అనుకున్నది ఎలా రీచ్ అవ్వగలుగుతాను అన్న దానికోసమే డిస్కషన్ చేయడం కోసం వచ్చానంతే. సో
మీరేం చేయాలనుకుంటున్నారో దాన్ని.
అంటే అనేక విషయాలు 15 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా యోగ భారతి పేరు మీద రకరకాల సర్వీస్ యాక్టివిటీస్ అనుకున్నాను. అన్నీ అనుకుని సాయంత్రం మరలా కలిసి ఆలోచన చేసి ఒక ప్రోగ్రాం ఏదైనా చేస్తే బాగుంటుంది అనుకున్నాను. ఏం చేస్తే బాగుంటుందంటే మన సంస్థలోనే పేరులోనే ఉంది యోగా, కాబట్టి ఆ యోగాకి సంబంధించిన ఏదైనా ఒక ప్రోగ్రాం చేస్తే బాగుంటుంది అని అనుకున్నాను. అనుకున్నప్పుడు 15 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా 15,000 మందితోటి సామూహికంగా యోగా చేస్తే ఎలా ఉంటుంది అనేది ఫైనల్గా ఒక 15,000 మంది Yoga Bharati uniform, Yoga Bharati T shirt ఒకటి ఉంది మనకు. యోగ భారతి టీషర్ట్తో చేయాలి. రెండోది, కనీసంలో కనీసము ఆ ప్రోగ్రాంలో పాల్గొనాలంటే 15 రోజులైనా యోగా ప్రాక్టీస్ చేసి ఉండాలి. అప్పుడే కదా సామూహికంగా వస్తుంది. లేదా డైరెక్ట్ ఆరోగ్యం లేకపోతే దానికి మించినటువంటి అశాంతి, అసంతృప్తి జీవితంలో ఇంకోటి ఉండదు. మరి ఇది కేవలం ఒక గంట ప్రాక్టీస్ చేయటం కారణంగానే ఆ అసంతృప్తి పోయి ఒక ఆనందకరమైన జీవితం అది. మరి ఇంత మంచి సబ్జెక్ట్ని ఎంత వీలైతే అంత ఇవ్వటం కనుక చేస్తే మనం అనుభవిస్తున్నటువంటి హ్యాపీనెస్సే మొత్తం సొసైటీ అనుభవించాలి. అదొక్కటే కోరిక. దానికోసమే 15 సంవత్సరాలుగా పరిగెడుతూనే ఉన్నాం. ఇప్పుడు నాకు ఏం చేద్దాము అని ఆలోచన చేసినప్పుడు 15 సంవత్సరాలు పూర్తి అయింది కదా, 15 సంవత్సరాల యొక్క వార్షికోత్సవం చేస్తే ఎలా ఉంటుంది, యోగ భారతి ట్రస్ట్ యొక్క 15వ వార్షికోత్సవం చేస్తే ఎలా ఉంటుంది, దానికి ఏం ప్రోగ్రామ్స్ చేస్తే బాగుంటుంది అని ఒక ఆలోచన అయితే ప్రారంభించాం. శ్రీకాకుళంలో బ్యానర్స్ అక్కడక్కడ పెట్టి ఎలా అయితే చేశాము, అలా మీరు అక్కడ పెట్టి ఏదో పార్కులో కానీ టెంపుల్ దగ్గర కానీ ఏదైనా మంచి ప్లేస్లో పెట్టి కింద మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేసి ఇలా 15 రోజుల పాటు ఉచిత యోగా తరగతులు పెడుతున్నాము.